శంభో శంకర. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి ఈ మంగళగిరి శివాలయం గంగా భ్రమరాంబ సన్నిధిన ఈ కార్యక్రమం పదకొండు మాసాల పన్నెండో మాసం ఈ కార్యక్రమం మరి అన్నదాన కార్యక్రమం నెల నెల దీకు జరుగుతుంది. మరి ఇట్లానే మీడియా మిత్రులు కానీ భక్తులు కానీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇంకా గొప్ప జరగాలని ఆ భగవంతుడు పరమశివుడు భక్తులందరి మీద పరమశివుడు ఆశీస్సులు ఉండాలని ఓం నమ శివాయ. మధ్య బోర్డు సభ్యులు కార్యక్రమానికి మరి చేసిన పెద్దలు, అటునే వాకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉప్పాల కోడిసా గారు, మరి వాకర్ అసోసియేషన్ తరఫున ఎంతోమంది భక్తులు వచ్చారు. వీళ్ళందరికీ పేరు హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందు బాగా జరగాలని ఓం నమ శివాయ. ఉదయం రెండో నెల ఇరవై ఆరు తారీఖు కార్యక్రమం సోమవారం తర్మలాల కార్యక్రమం ఇరవై ఆరు సాయంకాలం రథోత్సవం ఇరవై ఎనిమిది తారీఖు అమాస రోజు ఈ కార్యక్రమం శివరాత్రి కార్యక్రమానికి ఇరవై ఆరు మందికి పలారాల కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమం ఇంకా గొప్ప జరుగుతుంది. ఈ కార్యక్రమం మనం ముక్కోడి పెట్టాము. ఈ కార్యక్రమాలు ఇంకా జరగాలి, బాగా జరగాలని ఆ భగవంతుడు ఆశీస్సులు కోరాలని పరమశివుడు. ఓం నమ శివాయ.
నమశివాయ. గంగా భ్రమరాంబ మల్లేశ్వర దేవస్థానం మంగళగిరి యందు కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు ఆధ్వర్యంలో మా సగర సంఘం అధ్యక్షుడు పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య వెళ్ళిన సోమవారం రోజున, మొదటి సోమవారం రోజున ఈ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. దీనికి సేవా భావంతోనే అందరూ కూడా మంగళగిరి పుర ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ వంతు సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ఇరిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా ఇంకా ముందుకు కొనసాగించాలని, ఇంకా మన ఎవరైతే ప్రముఖులు మంగళగిరి పట్టణంలో ఉన్నారో ఇది కుల మతాలకు పార్టీలకు అతీతంగా ఇది మానవ సేవే పరమార్థంగా ఆ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు తరఫున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఇప్పుడు మూడు వేల మందికి, రేపు మహాశివరాత్రికి ఒక ఐదు వేల మందికి, అలా దినదినాభివృద్ధితో కూడా దీన్ని ఎక్కువగా చేసుకుంటూ పోవాలని, దీనికి మా సగర భగీరథ ట్రస్టు ఆధ్వర్యంలో కూడా మేము ఇందులో పాల్గొనడం మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఈ కార్యక్రమానికి నిరంతరం ప్రతి నెల కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వీర్యంగా చేయాలని, దీనిలో అందరూ కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి ప్రచారంగా మన మీడియా మిత్రులు కాకుండా అన్నప్రసాదం ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై.
ఓం నమ శివాయ.
బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య వెళ్ళిన సోమవారం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ గారైనటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో మరియు ముప్పై రెండు ట్రస్ట్ బోర్డు సభ్యుల సహాయ సహకారములతో, ముఖ్యంగా మంగళగిరి చుట్టుపక్క చుట్టుపక్కల గ్రామాల ప్రజల సహాయ సహకారములతో ఈ అన్న సమారాధన కార్య జరు జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం ముఖ్యంగా కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.